పూర్వకాలంలో దేవతలందరూ బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి ప్రపంచంలో ధర్మం తగ్గపోతున్నదని బాధపడ్డారు. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, ఈ లోకానికి శాంతి, సంపద, ఆనందం ఇవ్వగల అత్యంత పవిత్రమైన వ్రతం ఉంది. అది satyanarayana vratham. ఈ వ్రతం శక్తిని తెలియజేసేందుకు సత్యనారాయణ స్వామి స్వయంగా చెప్పిన ఒక మహత్తరగాథ ఉంది. పూర్వం ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఎంతో శ్రద్ధగా జీవించేవాడు. కాని అతని ఇంటికి సంపద రాలేదు. ఒకరోజు విష్ణుమూర్తి వృద్ధబ్రాహ్మణ రూపంలో వచ్చి అన్నాడు, నీవు satyanarayana vratham చేస్తే నీ జీవితం మారిపోతుంది. బ్రాహ్మణుడు అప్పటికి డబ్బులు లేనివాడు. కాని హృదయంలో మాత్రం నిజమైన భక్తి ఉంది. అతడు తన దగ్గర ఉన్న చిన్న మొత్తంతోనే వ్రతం చేశాడు. ఆశ్చర్యంగా మరుసటి రోజునుంచే అతని ఇంటికి ధనప్రాప్తి, పసుపు, ధాన్యం, ఆనందం వచ్చాయి. అతడు వైకుంఠానికి నమస్కరిస్తూ చెప్పాడు, ఈ వ్రతం ఎంత శక్తివంతమో ఎన్నడూ అనుకోలేదు. కొంతకాలానికి ఒక ధనవంతుడు వ్యాపారి ఆ బ్రాహ్మణుడిని అడిగాడు, నీ జీవితం ఎలా మారింది? బ్రాహ్మణుడు అతనికి వ్రతశక్తి చెప్పాడు. అతడు కూడా వ్రతం చేస్తానని ప్రమాణం చేశాడు. కాని అతడు వ్యాపార ప్రయాణంలో బిజీ అయి వాగ్దానం మరిచిపోయాడు. సత్యనారాయణుడు అది చూసి అతని నౌక సముద్రంలో చిక్కుకుపోవడానికి కారణమయ్యాడు. తరువాత అతని భార్య, పిల్ల స్మరణ చేసి వ్రతం పూర్తి చేయమని అనగానే వ్యాపారి గ్రహించాడు. అతడు క్షమాపణ చెప్పి స్వామిని స్మరించగానే నౌక రక్షించబడింది. వ్రతం పూర్తి చేసిన తర్వాత అతని కుటుంబం ఆశీర్వాదాలతో నిండిపోయింది. ఇంకోసారి ఒక రాజు సత్యనారాయణ పూజ జరుగుతున్నప్పుడు అక్కడి పూజారిని అవమానించాడు. ఈ వ్రతం వల్ల ఏమవుతుంది అని ప్రశ్నించాడు. వెంటనే సత్యనారాయణ స్వామి అతని రాజ్యాన్ని అట్టడుగు స్థాయికి తీసుకెళ్లాడు. అతని కుటుంబం సమస్యల్లో పడింది. తరువాత రాజు విచారంతో వ్రతం చేసి నిజమైన భక్తితో క్షమాపణ కోరాడు. స్వామి తన కరుణతో అతనిని పునరుద్ధరించాడు. ఈ కథ చెబుతుంది, ధర్మాన్ని అవమానించే వాడికి శాంతి ఉండదు. దైవాన్ని స్మరించేవాడికి ఆశీర్వాదం తప్పదు. విష్ణుమూర్తి అన్నాడు, ఈ వ్రతం చేసినవారికి ఆర్థిక స్థిరత్వం, కుటుంబ సుఖం, ఆరోగ్యం, మానసిక శాంతి మరియు మోక్షమార్గం లభిస్తాయి. భక్తిలో ధనం కాదు, శ్రద్ధ, నిజాయితీ, హృదయ పవిత్రత ముఖ్యం. సత్యం ఉన్నచోటే దేవుడు ఉన్నాడు.
సత్యనారాయణ వ్రతం జీవితంలో అడ్డంకులు పోగొట్టి సుఖాన్ని అందిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తవారు ఎవరైనా మా వీడియోస్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయడం మరిచిపోకండి. ఇలాంటి మంచి విషయాలతో పాటు కొత్త విషయాలు మీ ముందుకి తీసుకురావడానికి ప్రయత్నిస్తాం. అందరూ బాగుండాలని మనసుపూర్తిగా దేవుడిని కోరుకుంటూ మరొక కొత్త వీడియోతో మీ ముందుకి వస్తాము. ధన్యవాదములు.